ఓకే.
మరి ఇవాళ నడిగడ్డ తాండాలో ముఖ్యంగా మియాపూర్ హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో మెట్రో ఉండడం, ఈ చుట్టుపక్కల కూడా సీసీటీవీ విజిలెన్స్ అనేది క్లియర్గా ఉండడం అనేది ముఖ్యమైనటువంటి అవసరం ఉంది. ఒక మెట్రోపాలిటన్ సిటీలో ఖచ్చితంగా ఎక్కడైనా కానీ సీసీటీవీ ఫుటేజ్లు ఉండాలని నార్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మరి ఇక్కడ ఇవాళ ఈ యొక్క అమ్మాయి పన్నెండు సంవత్సరాలు ఉన్నటువంటి ఈ బానోతు వసంత అనేటువంటి ఈ యొక్క అమ్మాయి మరి గత వారం రోజుల క్రింద ఇంట్లో నుంచి బయటికి చాక్లెట్స్ షాప్కి వెళ్ళేసి వస్తా అని వచ్చినటువంటి ఈ యొక్క చిన్న పాప మరి బయటికి వెళ్ళి తిరిగి రాకపోయేసరికి వారి కుటుంబం వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత మరి పోలీసు వాళ్ళు ఏ విధంగా దర్యాప్తు చేశారనేది తెలియదు. కానీ ఇవాళ ఎవరో ఒక అక్కడే ఈ యొక్క నడిగడ్డ తాండం ముందే ఈ యొక్క అమ్మాయి శవం అవి ఒక వారం రోజుల తర్వాత, అంటే నిన్న మొన్న నిన్న మార్నింగ్ మొన్న నైట్ దొరికినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ వారం రోజులుగా ఈ యొక్క పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉన్నది అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కానీ ఇవాళ మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు, ముఖ్యంగా పసి పాపల మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలు మాత్రం తగ్గడం లేదు. ఒకవేళ ఉన్నత వర్గాలకు జరిగితే వెను వెంటనే వారిని వారిపై శిక్షలు వేస్తారు. ఇదే పోలీసు వాళ్ళు మరి ఎన్కౌంటర్లు చేస్తారు. అదే అదేవిధంగా మరి పేదలకు, నిరుపేదలకు ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయంటే కారణం పోలీసుల నిర్లక్ష్యం అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వారం రోజుల కింద మరి తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేస్తే వీళ్ళు ఎక్కడెక్కడ వెతికిండ్రు, ఏం చేసిండ్రు అనేది మరి మనందరికి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మరి వీళ్ళు నిజంగా వెతికినట్టే అయితే, వీళ్ళు నిజంగా ఈ యొక్క ప్రాంతాలన్నింటినీ కూడా సంచరించినట్టయితే ఈ నడిగడ్డ తాండా ముందే ఉన్నటువంటి ఈ పొదలల్లో ఆ శవం ఎట్లా దొరుకుతుందో అనేది మనం ఇవాళ ఈ పోలీసు వాళ్ళని అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మరి ఆ శవాన్ని కూడా వీళ్ళే వెలికి తీసారా అని అంటే అది లేదు. వీళ్ళు ఎవరో అక్కడ టాయిలెట్ వెళ్ళడానికి వెళ్తే అక్కడ ఎవరో స్మెల్ వస్తుందని చెప్తే ఈ యొక్క వ్యక్తులు పోలీస్ వారు స్పందించి అక్కడికి వెళ్ళి ఆ బాడీని తీసుకెళ్ళి తల్లిదండ్రులకు అప్పచెప్పి ఇవాళ చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ మనం వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ పిల్లని చంపేది ఎవరు? ఆ విధంగా ఒక అడవిలో నిర్జీవంగా పడి ఉండడానికి కారణం ఎవరు? దీనికి కారణం ఏ విధంగా ఖచ్చితంగా ఆ అమ్మాయిని ఎవరో ఒకరు అక్కడ చంపి అత్యాచారం చేసి చంపినటువంటి పరిస్థితి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న పాపకు అడవిలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంటుంది? ఆ చిన్న పాప చాక్లెట్లు కొనుక్కొని వస్తా అని చెప్పినటువంటి పాప మరి అడవి ప్రాంతంలోకి ఎందుకు వెళ్తుంది? దీన్ని మిస్టీరియస్గా చూడకుండా ఖచ్చితంగా దీని వెంట ఎవరో ఉన్నారు. డ్రగ్స్ లేకపోతే విపరీతంగా తాగినటువంటి వాళ్ళు, తల్లిని చెల్లిని మర్చినటువంటి కొందరు ఆకతాయిలు ఇలాంటి పనులు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. డ్రగ్స్కు అలవాటు పడినటువంటి వాళ్ళు ఇలాంటి చే పనులు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి దీనికి కారణం ముఖ్యంగా ప్రభుత్వమే. ఎందుకంటే ఈ యొక్క మత్తు పానీయాలు అమ్మడం, డ్రగ్స్ని విపరీతంగా పెంచి పోషించడం, తద్వారా మరి ఏదైతే డ్రగ్స్ మందు తాగినటువంటి వ్యక్తులు తల్లికి చెల్లికి తేడా తెలియకుండా అత్యాచారాలు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి గమనించాలి మనం. ఇవాళ మరి ఈ యొక్క పోలీసు యంత్రాంగం ఎందుకు ఈ తల్లిదండ్రులను పంపించేసింది అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇదంతా ఇష్యూ జరుగుతూ ఉన్నది, అన్ని ప్రజా సంఘాలు మరి వాళ్ళకి మద్దతుగా వెళ్తూ ఉన్నాయి. కాబట్టి ఇష్యూ పెద్దగా అవుతుంది. ఇష్యూ పెద్ద అయితే మనము వాళ్ళని ఎవరినో పట్టుకోవాలి. కాబట్టి వీళ్ళని ఇక్కడ నుంచి పంపిస్తే ఏ సమస్య ఉండదు. కాబట్టి వాళ్ళని ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచిద్దాం, ఇదే మన చెల్లికో అక్కకో ఎవరికైనా జరిగితే మనం ఇట్లనే ఉంటామా? వాళ్ళు చంపినోడు ఎవడో దొరకాలి, లేదా అమ్మాయి ఎట్లా చనిపోయింది అనేది నిర్ధారణ జరగాలి. వాళ్ళ అన్ని సాంకేతిక పరిస్థితులు అన్నీ కూడా ఉన్నాయి, సైంటిఫిక్గా చెప్పేయచ్చు. అమ్మాయి మందు తాగి చచ్చిపోయింది, అమ్మాయి మీద గాయాలు ఉన్నాయి, అమ్మాయి అఘాయిత్యం జరిగింది ఆ అమ్మాయి మీద అనేది ప్రతిదీ కూడా పరిశోధన చేసి చెప్పాలి, చెప్పవచ్చు. కానీ వాళ్ళ ఇరవై నాలుగు గంటలు నడుస్తున్న ఈ యొక్క పోలీసులు వాళ్ళ తల్లిదండ్రులను ఇక్కడ నుంచి పంపించి చేతులు దులుపుకున్నారు తప్ప, కానీ ఈ నిజంగా మరి ఇలాంటి అమ్మాయి మళ్ళొకరికి జరగొద్దంటే ఏం చేయాలనంటే అడవైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మరి అవేం చేయకుండా వారిని ఇక్కడి నుంచి పంపేయడం అన్నది చాలా బాధాకరం. అదేవిధంగా ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ఈ యొక్క కార్పొరేటరే కానీ లేదా ఈ యొక్క ఎమ్మెల్యేనే కానీ సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క నడిగడ్డ తాండోలో ఇది మొదటిసారి కాదు. దాదాపు ప్రతి సంవత్సరం మహిళల పైన కనీసం రెండు మూడు అత్యాచారాలు అవుతున్నాయి, ఆత్మహత్యలు అవుతున్నాయి, మహిళలు చనిపోతూ ఉన్నారు, మందుకు బానిసై ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ నడిగడ్డ తాండాలు. మరి వీరి వీరికి న్యాయం ఏ విధంగా చేయాలనేటువంటి బాధ్యత ఈ యొక్క గెలిచినటువంటి ఎమ్మెల్యే కార్పొరేటర్లకు ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే ఈ ఎన్నికల సందర్భంలో రావాలి, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోవాలి, కానీ న్యాయం నిజంగా ప్రజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబాన్ని కలిసి వారికి న్యాయం చేశామని హామీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండే కానీ కనీసం మాట్లాడిన పాపాన పోలేరు. వాళ్లకు తెలిసిన ఇవాళ తెలియనట్టి ప్రవర్తిస్తూ ఉన్నారు. అదే ఒక రెడ్డికో రావుకో ఒక వెల్మ బిడ్డనో మరి ఈ విధంగా చనిపోతే ఈ పాటికి ఆ యొక్క టీవీలన్నీ కూడా దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టించి మరి వారిని చంపి ఎవరైతే ఆ తల్ ఆ రెడ్డి పిల్లల్ని చంపేస్తే ఇమ్మీడియట్గా ఎన్కౌంటర్ చేస్తారు. కానీ అదే పేద పిల్లలు చచ్చిపోతే, పేద పిల్లల పైన అఘాత్యాలు జరిగితే, పేద పిల్లలను చంపేస్తే మరి కనీసం ఈ యొక్క ప్రభుత్వాలు స్పందిస్తలేవని అంటే మనం ఒక్కసారి ఈ యొక్క వీరి యొక్క ఆలోచన విధానాన్ని గమనించాలి. అదేవిధంగా అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమైక్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క తల్లి వసంత కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా ఆ కుటుంబానికి ఆసరాగా ఉండాలి ప్రభుత్వం. అదేవిధంగా మరి ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడరో వాళ్ళను వెను వెంటనే గుర్తించి వాళ్ళ వాటిని కఠినంగా శిక్షించాలని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఈ యొక్క కేసును వేసి దొరికినటువంటి నిందితులను ఉరి శిక్ష వేయాలని డిమాండ్ చేస్తాం. ముగిద్దామా? ముగిద్దామా? మాట్లాడుకుంటాం.